సత్తెనపల్లి రైల్వేస్టేషన్ పల్నాడు ముఖద్వారంగా కనిపిస్తుంది. భారత్ మాల్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ రాష్ట్రంలోని 70 రైల్వే స్టేషన్లని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తుంది. ఈ పథకంలో ప్రతి స్టేషన్లోని ప్రయాణికుల సంక్షేమం కోసం కొన్ని బిల్డింగ్లు నిర్మించడం, ప్లాట్ఫారాలు పెంచడం, ప్రత్యేకంగా ట్రాకులు ఏర్పాటు చేయటం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ దిశగా సత్తెనపల్లి రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తున్నారు. చూడండి, ప్లాట్ఫారాలను పెంచుతున్నారు, ఫ్లోరింగ్ కూడా వేస్తున్నారు. ఎందుకంటే పల్నాడు ముఖద్వారంగా ఉన్న సత్తెనపల్లి రైల్వే స్టేషన్ ఇది గతం కంటే ఇప్పుడు అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ప్రయాణికులు రద్దీ పెరగటం వల్ల ఈ ప్రాంతం అమరావతి రాజధానికి కనెక్టివిటీ ఉండే విధంగా కూడా ఇక్కడ అనేక సౌకర్యాలు కలగజేయడంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి రైల్వే శాఖ. ఈ దిశగా సత్తెనపల్లి రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేస్తున్నారు. ప్లాట్ఫారాలు 2 ప్లాట్ఫారాలు ఉన్నప్పటికీ మరో 2 ప్లాట్ఫారాలు ఇక్కడ వేయాలని ఆలోచనగా చూస్తున్నారు. ఏదైనా ఈ ఫ్లోరింగ్ వేశారు చూడండి, ఫ్లోరింగ్ పెంచారు. గతం కంటే స్టేషన్ ఫ్లోరింగ్ పెంచారు. ఈ విధంగా ప్లాట్ఫారం పెంచడం వల్ల మెరుగైన సౌకర్యాలు అందించవచ్చని చెప్తున్నారు రైల్వే శాఖ వారు. గుంటూరు వెళ్ళాలన్నా ఇటు హైదరాబాద్ వెళ్ళాలన్నా సత్తెనపల్లి రైల్వే స్టేషన్ కీలకంగా మారిందనమాట. ఈ దిశగా అన్ని స్టేషన్లకి కనెక్టివిటీ ఉండే విధంగా రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేస్తున్నారు రైల్వే అధికారులు. భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో కూడా రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈ భారత్ మాల్ పథకం క్రింద గ్రాంట్లు అయ్యాయి. ఆ గ్రాంట్లు ఈ రైల్వే శాఖ ఖర్చు చేస్తుంది. ఈ విధంగా రైల్వే ట్రాక్ని అభివృద్ధి చేయటం, స్టేషన్లు పెంచటం, ప్లాట్ఫారాలు పెంచటం, ఫ్లోరింగ్ చేయటం, ఇలా మెరుగైన సౌకర్యాలు కలగజేయాలనేది భారత రైల్వే వ్యవస్థ ముఖ్య లక్ష్యంగా కనిపిస్తుంది. ఈ దిశగా అన్ని స్టేషన్లు కూడా ఆధునీకరణ చేస్తున్నారు. మనం సత్తెనపల్లి రైల్వే స్టేషన్ చూస్తున్నాం. పల్నాడు ముఖద్వారం, పల్నాడు జిల్లా సత్తెనపల్లి. ఇటు నరసరావుపేట వెళ్ళటానికి కానీ, గుంటూరు వెళ్ళటానికి కానీ, అదేవిధంగా విజయవాడ వెళ్ళటానికి కానీ, హైదరాబాద్ వెళ్ళటానికి కానీ కనెక్టివిటీ పెరుగుతుందన్నమాట. భవిష్యత్తులో మరిన్ని ప్రత్యేక రైలు కూడా వేస్తారని చెప్తున్నారు. కొన్ని ఎక్స్ప్రెస్ రైళ్ళు ఇక్కడ ఆగటం లేదు, ఆ రైలు కూడా ఇక్కడ ఆగే విధంగా చేస్తారని చెప్తున్నారు భవిష్యత్తులో. ఏదైనా సరే రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయడం వల్ల ఈ ప్రాంత ప్రజలకి మరింత ఉపయోగకరంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఇక్కడ ప్రయాణికులకి మెరుగైన వసతులు కల్పించడమే రైల్వే శాఖ జయం అని కూడా తెలియజేస్తున్నారు రైల్వే అధికారులు. సత్తెనపల్లి రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు. ఏదైనా సరే నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఈ పల్నాడు ప్రాంతం మీద మంచి పట్టు సాధించారు. ఇక్కడ అభివృద్ధి పనుల విషయంలో ప్రత్యేకంగా పార్లమెంట్లో మాట్లాడటం కానీ ఇలా చేసి కేంద్రం నుంచి వచ్చే నిధుల్ని రాబట్టడంలో నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఎక్కువగా స్పందించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ దిశగా అభివృద్ధి కార్యక్రమాలు మరిన్ని చేస్తున్నారన్నమాట. భవిష్యత్తులో ఇటువైపుగా మరో లైన్ వేస్తారని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం 2 లైన్లే ఉన్నాయి, మూడో లైన్ కూడా త్వరలో వేస్తారని కూడా చెప్తున్నారు. ఇది లిఫ్ట్ అన్నమాట. ఈ వంతెన నుంచి 1వ నెంబరు ప్లాట్ఫారానికి వెళ్ళటానికి లిఫ్ట్ సౌకర్యం. ఈ లిఫ్ట్ ద్వారా వంతెన పైగా వెళ్ళిపోవచ్చు అన్నమాట. కాలినడక ఈ మెట్ల మార్గం ఉంది కదా, దానికి వెళ్ళటానికి ఈ ప్రాంతంలో లిఫ్ట్ ఏర్పాటు చేశారు ఇలా కొత్తగా ఇటీవల కాలంలో. ఇది విశేషంగా చెప్పుకోవచ్చు. సత్తెనపల్లి రైల్వే స్టేషన్ అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి. భవిష్యత్తులో మరింతగా అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. ఇది 2వ నెంబర్ ప్లాట్ఫారం. 1వ నెంబర్ ప్లాట్ఫారం అటుగా వెళ్ళాలంటే ఈ వంతెన, ఈ మెట్ల ద్వారా ఇలా వెళ్తారు. ఇక్కడ ఈ లిఫ్ట్ సౌకర్యం కలగజేశారు ఇటీవల కాలంలో. సత్తెనపల్లి రైల్వేస్టేషన్, పల్నాడు జిల్లా. ఇటువైపుగా ఎక్కువగా హైదరాబాద్ ట్రైన్స్ వెళ్తూ ఉంటాయి. గుంటూరు, హైదరాబాద్ వెళ్ళటానికి ఈ సత్తెనపల్లి మార్గం అనువైన మార్గంగా చెప్తున్నారు. పల్నాడు ముఖద్వారంగా ఉంది సత్తెనపల్లి రైల్వే స్టేషన్. ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నారు చూడండి. ప్లాట్ఫారాలు పెంచుతున్నారు. ఫ్లోరింగ్ కూడా కొంత పని ఉంది. ఆ ఫ్లోరింగ్ పని కూడా పూర్తి చేసినట్లయితే మరింత సుందరీకరణగా తయారవుతుంది రైల్వే స్టేషన్.
ఈ విధంగా ఫ్లోరింగ్ అద్దుతున్నారన్నమాట. భవిష్యత్తులో మరింత ముందుకు వెళ్ళే విధంగా, ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్లే విధంగా ఈ సత్తెనపల్లి రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తున్నారు. ఫ్లోరింగ్ పెంచుతున్నారు చూడండి. ఏదైనా రాష్ట్రంలో అన్ని రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేసినట్లుగానే ఈ స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఇది ఈ ప్రాంత ప్రజలకి శుభసూచకమనే చెప్పుకోవాలి. సత్తెనపల్లి రైల్వే స్టేషన్ అది 1వ నెంబర్ ప్లాట్ఫారం, ఇది 2వ నెంబర్ ప్లాట్ఫారం. మరిన్ని ఎక్స్ప్రెస్ రైళ్లు ఈ ప్రాంతంలో వస్తాయని కూడా చెప్తున్నారు. ఈ ప్రాంత వాసుల కోసం ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నారు రైల్వే స్టేషన్ని. పల్నాడు జోన్లో ఉంది కాబట్టి పల్నాడు మరింత అభివృద్ధి దిశగా దూసుకు వెళ్ళే విధంగా స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు. సత్తెనపల్లి రైల్వే స్టేషన్ అమృత్ భారత్ పథకం కింద ఈ స్టేషన్ని ఈ విధంగా అభివృద్ధి చేయడం ఇక్కడ ప్రయాణికులకు ఎంతో సంతోషం కలిగిస్తుందని చాలామంది ప్రయాణికులు చెప్తున్నారు. కొన్ని ఎక్స్ప్రెస్ రైళ్లు ఇక్కడ ఆగటం లేదు, వాటిని కూడా ఆపే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా చాలామంది రైల్వే ప్రయాణికులు చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే దిశగా ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి. సత్తెనపల్లి రైల్వే స్టేషన్, పల్నాడు జిల్లా. భారత్మాల పథకం క్రింద రైల్వే శాఖ అభివృద్ధి నిధులతో ప్లాట్ఫారాలని పెంచుతున్నారు చూడండి. సత్తెనపల్లి రైల్వే స్టేషన్ 1వ నెంబర్ ప్లాట్ఫారం అది. గుంటూరుకి, నరసరావుపేటకి, హైదరాబాద్కి, విజయవాడకి కనెక్టివిటీ ఉండే విధంగా భవిష్యత్తులో మరిన్ని ట్రైన్స్ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. సత్తెనపల్లి రైల్వే స్టేషన్ అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి. ఒకప్పుడు చిన్న రైల్వే స్టేషన్ ఉండేది. ఇప్పుడు ప్లాట్ఫారాలు పెంచడం ద్వారా బోగీలు ఎన్ని బోగీలు ఉన్నా సరే ప్రయాణికులకి సౌకర్యవంతంగా ఉండే విధంగా ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నారు. సత్తెనపల్లి రైల్వే స్టేషన్ పల్నాడు ముఖద్వారం సత్తెనపల్లి రైల్వే స్టేషన్. నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఈ స్టేషన్ అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్నారు. నరసరావుపేట ఏరియాలో కూడా రైల్వే స్టేషన్ల ఆధునీకరణ కోసం ఆయన గట్టిగా మాట్లాడి ఈ ప్రాంత అభివృద్ధి మీద దృష్టి సారించారని చెప్పాలి. ఏదైనా సరే పల్నాడు వాసులకి ఇలా అభివృద్ధి చేయటం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ రైల్వే ప్రయాణికులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఈ విధంగా అభివృద్ధి చేసినట్లయితే భవిష్యత్తులో ఎక్కువ మంది రాకపోకలు సాగిస్తారని కూడా చెప్తున్నారు. ఎక్కువ మంది రాకపోకలు సాగించడం వల్ల రైల్వే శాఖ కూడా ఆదాయం, మెరుగైన ఆదాయం వస్తుంది కదా. ఇలా సౌకర్యాలు కలగజేయడంతో పాటు మెరుగైన సౌకర్యాలు కలగజేసినట్లయితే ప్రగతి పథంలో రైల్వే శాఖ ముందుకు దూసుకెళ్తుందని చెప్పవచ్చు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి.